వచ్చాన్ని చూసుకు దీవోడి బ్రేక్ ఇచ్చింది లక్ష లక్క అయ్యో దానికి దొరికినా దొరకకపోయాను వాడు దాన్ని చూసినా చూడకపోయినాను వాళ్ళకి కుటుంబం లోపల ఉన్నటువంటి ఫ్యామిలీ అందరినీ మర్చిపోతారు ఆ టీవీ సీరియల్ నిమగ్నం అయిపోతారు అలాంటి ఈ పాడుగాని ఇప్పటి భక్తి మార్గం ఎప్పటిది రాజం లాలా మధురమలు మంత్రి గంట మలమల్ దుర్గవాడ ఈ మనలోబ్బవాడ పార్వతి పదవి

I'm wow. out wow. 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 நாடே யாரேடடா நீ ஆடிட்டுடா யாரேடடா அத்தனை யாரேடடா அய்யா ஆடிட்டுடா அய்யா யாரேடடா ஓ யாரேடடா அய்யேடடா யாரேடடா யாரேடடா கள்ளாதடா யாரேடடா கும்பிடுறேடடா நம்மூரியேடடா நம்மூரியேடடா கள்ளாதடா என்னமா ராமராமராம ¡Que no se no, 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 no.

Hey! <laughs> hey! <laughs> ములు ఉన్నది అటువంటి ఒక కోటి వేల ముద్రాజు కంటే మూడు నూట అరవై కులాల కంటే ముద్రా కులం పెద్దది పెరిగి పెద్ద

ி நீங்க செஞ்ச காத்து கொத்த வராச்சாங்க பார்த்தேபு தந்து నీదెక్కి చూసిండు కింద పట్టుకున్నాడు కాని కాబట్టి ఆ పంచ పాండవులు చెప్పిన మాట మర్చిపోయిండు ధర్మరాజు చెప్పిన మాట మర్చిపోయి పట్టింది కాబట్టి ఇక అందులో అక్కడ మఠ మాయమైపోయింది ఓడిపోయిన తెలుగుల ఇళ్ళల్లా తినకపో తినడానికి కింద లేదు ఉండబోతే అటువంటి కట్టుబ్రం లేదు కట్టబోతే బట్టలు అన్న పొరవచ్చు బట్టలు బంగారం అవుతున్నది ఓటు వేల తెలుగు వాళ్ళు మోకాలు కొంగు పెట్టి దేవుడా మోకాలు కొంగు పెట్టి ఇవ్వదేవుడా

గలంబా అమరాట అమరాగ్రా